Bollywood star hero Vicky Kaushal, Rashmika Mandanna జంటగా నటించిన Chhaava ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ట్రైలర్ను ఎట్టకేలకు రిలీజ్ చేశారు. Chhaava చిత్రం మరాఠీ యోధుడు ఛత్రపతి శివాజీ పెద్ద కుమారుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కింది. మరాఠా సామ్రాజ్య కీర్తిని నిలబెట్టి ఢిల్లీ సుల్తానుల నుండి దానిని రక్షిస్తానని వాగ్దానం చేసే ఛత్రపతి సంభాజీ మహారాజ్ పాత్రను విక్కీ కౌశల్ పోషించాడు. అక్షయ్ ఖన్నా మొఘల్ రాజ్ ఔరంగజేబ్ పాత్రలో నటించాడు. ఇక రష్మిక మందన్న ఈ సినిమాలో మహారాణి పాత్రలో కనిపించనుంది. ట్రైలర్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆకట్టుకుంది. ఇక మేకింగ్ పరంగా కొన్ని సీన్స్ ఆకట్టుకోగా మెజారిటీ కాపీ సీన్స్ అనే కామెంట్స్ వస్తున్నాయి. బాజీరావు మస్తానీ, పద్మావత్, తనాజీ సినిమాల నుంచి కాపీ చేశారని సెటైర్లు వేస్తున్నారు నెటిజన్లు. Chhaava ట్రైలర్ ఊహించినంత గొప్పగా లేదని, ట్రైలర్కు ముందు వచ్చిన హైప్ ట్రైలర్కు మ్యాచ్ కాలేదని, ఎమోషన్స్ను పండించే విషయంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. ట్రైలర్ చూసినంతసేపు హడావిడిగా అనిపిస్తోంది. దీనితో పాత్రలకు లేదా కథతో కనెక్ట్ అవ్వడం కష్టమేననే ఒపీనియన్ వినబడుతోంది. సినిమా హైప్ను పెంచే రేంజ్లో ట్రైలర్ కట్టలేకపోవడం మైనస్ అనే చెప్పాలి. ఇలాంటి కథల్లో న్యాచురాలిటీ ఇంపార్టెంట్ కాగా అది మిస్ అయింది. గతంలో ఇలాంటి కథల విషయంలో డైరెక్టర్లు న్యాచురాలిటీ మిస్ అవ్వకుండా కథకు ఆడియన్స్ను కనెక్ట్ చేసే విధంగా ప్లాన్ చేశారు. ఇక విక్కీ కౌశల్ లుక్ పై కూడా సరైన ఫోకస్ చేయలేదు డైరెక్టర్. ఓవరాల్గా Chhaava trailer average, Vicky Kaushal నటన overrated, Rashmika Mandanna cringe acting ఇలాంటి కమెంట్స్ వినిపిస్తున్నాయి. అక్షయ్ ఖన్నా విక్కీ కౌశల్ కంటే బెటర్గా కనిపిస్తున్నాడని నెటిజన్స్ కమెంట్స్ చేస్తున్నారు. విఎఫ్ఎక్స్ అనుకున్న స్థాయిలో లేదనే కమెంట్స్ కూడా వస్తున్నాయి. ఇక ఈ సినిమా ఫిబ్రవరి 14న ప్రేక్షకుల ముందుకు రానుంది. లక్ష్మణ్ ఉటేకర్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. వాస్తవ కథలో కాపీ సీన్స్ సినిమా రేంజ్ తగ్గించాయని ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. బాహుబలిలో గద సీన్, ఆర్ఆర్ఆర్లో టైగర్ సీన్ కూడా కాపీ కొట్టేశారు డైరెక్టర్.